హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to Vasu Triveni vlogs. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇది ఆదివారం సాయంత్రం నుంచి తీసిన వీడియో అనమాట. టైం ఐదు అలా అవుతుంది. ఉదయం నుంచి ఒకటే పని అనమాట. సండే వస్తేనే నాకు అసలుకి మిషన్ పెడతానికి కూడా ఖాళీ ఉండదు. ఉదయాన్నే వంట చేసి రోజు బాక్సులు పెట్టేస్తే పది పదకొండింటికల్లా పని అయిపోయింది. చక్కగా మిషన్ పెట్టుకోవచ్చు, బట్టలు కుట్టచ్చు అనమాట సాయంత్రం దాకా. సండే వస్తే ఇంట్లో ఇంకా మా వారు ఉంటారు, పిల్లలు ఉంటారు, ఇంకా నాకు అసలు పనే కాదు. ఉదయం నుంచి వండటం పెట్టడం ఇదే సరిపోయింది. అది కూడా కాక మధ్యాహ్నం మా పాపకి భోజనం తీసుకెళ్ళాలి కదా, సండే పేరెంట్స్ ఎలా ఉంటుంది స్కూల్లో, భోజనం తీసుకెళ్ళి మూడున్నర దాకా మా పాప దగ్గరే ఉండాలి. ఇంకా టైం అంతా అక్కడే గడిచిపోతుంది. సండే మెషిన్ పెట్టాలంటే దాదాపు కుదరదు, ఏదన్నా అర్జెంట్ తప్పితే పెట్టను అనమాట. ఇంకా ఈరోజు ఈ బట్టలు తీసుకొని దాదాపు నెల అవుతుందన్నమాట. అస్సలకి కుదరట్లేదు. శ్రావణ మాసం కాబట్టి ఎక్కువ బట్టలు ఉంటున్నాయి, అర్జెంట్ కుట్టిచ్చేస్తున్నాను, ఇవి కుట్టడం కుదరట్లేదు అనమాట. అందుకని ఇక వాళ్ళు అస్సలు ఊరుకోలేదు, మేము ఇచ్చి కూడా చాలా రోజులు అయిపోయింది, కుట్టాల్సిందే అని గొడవ చేస్తున్నారు. ఇంకా ఫాల్స్ అన్నీ తీసుకొని నా దగ్గరే ఉంటున్నాయి కదా ఫాల్స్ తీసుకొని ఇంకా జిగ్జాగ్ చేస్తున్నాను. మధ్యలో ఒకసారి మా వారైతే టీ పెట్టించారనమాట. అసలు ఎంత టెన్షన్గా కుడుతున్నానంటే వాళ్ళు ఆయన అర్థం చేసుకొని టీ అయితే పెట్టించాడు. మధ్యలో ఒకసారి లేచి అన్నం వండేసి, పొద్దున్న కూరలు ఉంటాయి కదా బాక్స్ పెట్టేసి మళ్ళీ మా పాపకి బాక్స్ అయితే పంపించాను. సాయంత్రం అయితే నేనైతే వెళ్ళను, ఇంకా ఆయనకి ఇస్తే ఆయన తీసుకెళ్ళి ఇస్తున్నారు. ఇప్పుడు టైం అయితే ఆరు అలా అవుతుంది. ఇచ్చేసి వచ్చి మళ్ళీ ఇంకా మిషన్ పెట్టాను. ఎందుకంటే ఎక్కువగా మిషన్ దగ్గర సూదులు మార్చుకోవటం, సూదులు అంటే ఇది జిగ్జాగ్ మిషన్కి పాదాలు మార్చుకోవాలండి, తెలుసు అందరికీ తెలిసే ఉంటుంది. ఇది పెద్ద రిస్క్ అనమాట. మామూలు మిషన్ మీద అయిపోతాయి ఫాల్ కుట్టడం ఈజీగా, కానీ జిగ్జాగ్ మిషన్ మీద చాలా కష్టం, ఎక్కువసేపే పట్టిద్ది. పాదాలు మార్చుకుంటా ఫాల్ కుట్టడం, నీట్గా కుట్టాలి కదా, ఫినిషింగ్ నీట్గా రావాలి, అందుకని చూసుకొని జాగ్రత్త కుట్టాలన్నమాట. ఇక్కడే టైం అంతా వేస్ట్ అయిపోయిద్ది. ఇంకా ఇవి ఒకటి రెండు చీరలు కాదు, పది చీరలు ఒక్కలే అనమాట, ఒక్కసారి కుట్టించుకుంటారు. ఇంకా అలా కుట్టేసరికి టైం అంతా వేస్ట్ అయిపోతుందని నేను ఇంకా సాయంత్రం ఖాళీ టైంలో కూడా ఆదివారం సాయంత్రం కొంచెం పనులు ఎక్కువ ఉంటే ఇంట్లో పనులే చూసుకుంటాను అనమాట. కానీ ఈరోజు మిషన్ పెట్టాను, ఈ ఫాల్స్ అన్నీ వేసి ఇచ్చేద్దామని చెప్పేసి. టైం అయితే తొమ్మిది అయిందనమాట. తొమ్మిదింటి దాకా నాకు ఈ ఫాల్స్ వేయటమే సరిపోయింది, చాలా టైం. అది కూడా కాక కాలుతో తొక్కటం కూడా కాదు, మోటరే.
అందుకే టైం ఎక్కువ పట్టిద్ది ఫాల్స్ వేయటం. మామూలు మిషన్ మీద తొందరగా అయిపోయిద్దిలేండి. అసలు ఈ జిగ్జాగ్ మిషను నేను కొత్తగా తీసుకోవటం, అందులో మా వారు వద్దన్నారు, నీకు వచ్చే అన్ని అర్జెంటు బట్టలు, ఇప్పుడు ఈ జిగ్జాగ్ మిషన్ తీసుకున్నావంటే ఇక చీరలు ఫాల్స్ వేయటం అవి లేట్ అయిపోతే నీకు పని అవ్వదని. కానీ నేనే మొండిగా ఈ మిషన్ అయితే తీసుకున్నాను. ఇంకా నా దగ్గరకు వచ్చే కస్టమర్లు మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళిపోకూడదు కదా, మామూలు కుట్టేదానికన్నా ఒక ఇరవై రూపాయలు ఎక్స్ట్రా అనమాట. అందుకని నేను ఈ మిషన్ తీసుకొని మన దగ్గరికి వచ్చే వాళ్ళు పక్కకు పోకుండా ఫాల్స్ అయితే వేయటానికి బాగుంటుందని తీసుకున్నాను. ఇందులో అంబ్రెల్లా డ్రెస్సులు కూడా మోడల్స్ వస్తున్నాయి కదా, అది కూడా జిగ్జాగ్ చేయొచ్చు కదా అన్నట్టు తీసుకున్నాను అనమాట. ఇంకా పది చీరలకు ఫాల్స్ వేసి మడత వేస్తున్నాను. ఈలోపు మా సాయి అన్నం తిని వాడు పప్పు నిద్ర కూడా పోయాడు, వాడే పెట్టుకొని తినేసాడు అనమాట. ఆ చీరలన్నీ మడత ఫాల్స్ వేయటం ఒక లెక్క అయితే మడతలు వేయాలి, అవన్నీ చూసి జాగ్రత్తగా మడతలు వేసి జాగ్రత్తగా పెట్టాలన్నమాట, నలగకుండా. అన్నీ సిల్క్ చీ సిల్క్ చీరలు అయితే చాలా జారిపోతున్నాయి, అసలు మిషన్ మీద నిలబడవన్నమాట, అట్లా ఉంటాయి. ఇంకా అన్నీ మడతలు వేసి నీట్గా పెట్టాను. ఇంక ఇల్లు ఉంటే రచ్చ రచ్చగా ఉంటుంది సండే అయితే, అదంతా సర్దుకోవటం. ఆ రోజు నేను పడుకునేసరికి రాత్రి పదిన్నర అలా అయిందనమాట. అన్నీ సర్దుకొని నీట్గా పెట్టుకొని పడుకునేటప్పటికి చాలా టైం అయితే అయింది. ఇంకా బ్లౌజులన్నీ కట్ చేశాను అనమాట. బ్లౌజులు కట్ చేసి పక్కన పెట్టేశాను, అవన్నీ రేపు కుట్టేద్దామనేసి లైనింగ్లు అవన్నీ నేను నా దగ్గర తీసుకున్నారనమాట. అన్నీ తీసుకున్నాక చీర ముందు ఫాల్స్ వేసి ఇచ్చేసానంటే వాళ్ళకి కొంచెం అడ్డం పోయిద్ది కదా, నాకు మిషన్ దగ్గర ఎక్కువ బట్టలు ఉంటాయి కదా, పక్కకు పోయిద్ది అని చెప్పేసి ఇచ్చేసాను.
ఇదిగోండి మొత్తం కలిపి పది చీరలు అనమాట. పది చీరలు కూడా మడత పెట్టి ఇక్కడ పెట్టేశాను. జిగ్జాగ్ చేయటం చాలా కష్టమండి బాబోయ్. ముందు చీరలకు ఫాల్స్ వేసామంటే సగం గోల పోయిద్ది, అందుకని వాటికి సంబంధించిన లైనింగ్స్ ఇవన్నీ కూడాను ఇక్కడ పెట్టాను. అంటే వీటిలో ఆరు బ్లౌజులు లైనింగ్ అనమాట. మిగిలిన బ్లౌజులు వాళ్ళకి ప్లెయిన్ బ్లౌజులు సెట్ అయినాయి అనుకుంటా, అందుకని వద్దన్నారు. దాంట్లో ఈ జాకెట్ ముక్కలు ఇవి తీసాను. ఇవి తర్వాత కుట్టి కుట్టి ఇవ్వాలి, రేపటి నుంచి ఇవి మొదలు పెట్టాలన్నమాట. ముందైతే సండే కూడా రెస్ట్ లేకుండా వేసాను. మామూలు మిషన్ మీద ఫాల్ వేయటం కంటే జిగ్జాగ్ మిషన్ మీద ఫాల్ వేసి కుట్టడం చాలా కష్టమండి. అందులో నాకు పెద్దగా అలవాటు లేదు, మా వారు వద్దన్నారు, అయినా కూడా నేను ఈ మిషన్ తీసుకున్నాను. చాలామంది మన కస్టమర్స్ ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ కోసం తీసుకోవాలని చెప్పేసి తీసుకున్నాను అనమాట. మామూలు దానికన్నా దీనికి ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా కదా, అందుకని చెప్పి నేను జిగ్జాగ్ చే తీసుకుందాంలే, మనకి ఫ్యూచర్లో కూడా చాలా ఉపయోగం ఉంటుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. నాకు కుట్టడం రాదు, అయినా కూడా తీసుకొని జాగ్రత్తగానే కుట్టా, నిదానంగా కుడుతున్నాను. కొంచెం లేట్ అయినా నీట్గా ఫినిషింగ్ నీట్గా ఉండాలి కదా అని చెప్పేసి.
కుట్టడమేమో కానీ ఇల్లంతా రచ్చ రచ్చ అయిపోయింది మిషన్ కాడ. సాయంత్రానికి రోజు ప్రతిరోజు ఇలానే ఉంటుందిలేండి. వర్షం అయితే ప్రస్తుతానికి ఆగిపోయింది. ఏంటండి వర్షం, అసలుకి వరదలు బీభత్సంగా ఉన్నాయి అన్నమాట. అసలుకి చాలామంది జాగ్రత్తగా ఉండండి. మా ఊర్లో అయితే చాలా పొలాలు అయితే మునిగిపోయినాయి అన్నమాట. చాలా వరకు పంటలు నాశనం అయిపోయినాయి. ఈ సంవత్సరం పంటలు పండటం చాలా కష్టమేను. తీయమ్మా, తీసేవి అక్కడ పెట్టేసి మనకి మళ్ళీ ఈ ఫాల్స్ అని నా దగ్గర తీసుకున్నాయి. ఈ కవర్స్ నెక్స్ట్ ఫాల్స్కి ఏదైనా ఉపయోగపడతాయి, అందుకని వాటిని పోగొట్టకుండా జాగ్రత్త చేస్తానన్నమాట. చూడండి ఇల్లంతా ఎలా ఉందో, అసలు ఎక్కడ ఎక్కడే ఉన్నాయి అన్నమాట. ఇందాక మా అమ్మ వచ్చి రోజు నాకు పూజ చేసుకోవడానికి పువ్వులు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే పోస్తాయి అన్నమాట. అవన్నీ తీసుకొచ్చి రోజు డైలీ ఇచ్చి వెళ్తుంది. పెట్టుకో, అక్కడ పెట్టుకో. ఇదిగోండి సన్నజాజులు వర్షానికి సరిగా పూయలేదనుకుంటా, మాల కట్టి ఇచ్చెళ్ళిద్ది రోజు. చూడండి ఎలా ఉందో గదంతా. విడిచిన బట్టలన్నీ ఉతికాను కదా, అవన్నీ మడతలు పెట్టలేదు, ఇక్కడే ఉన్నాయి అన్నమాట. మొత్తం సర్దుకోవాలి బట్టలన్నీ. మా సాయి నాకు హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఎక్కడెక్కడ నీట్గా సర్దుతున్నాడు మొత్తం కూడాను. ఇంకా నేను ఇప్పుడు పిండి వేయాలి. చూడండి ఈ గది ఎట్టుందో, వంటగది ఎలా ఉందో చూడండి. ఇప్పుడు నేను పిండిలకి అనేది నానబెట్టాను అనమాట పొద్దున. ఇదేమో పెసరట్టు వేద్దామని చెప్పేసి, ఇవైతే మినపట్టుకు సంబంధించినవి. మేము ఎక్కువగా నైట్ టిఫిన్సే వేసుకుంటాము, మాకు చాలా అలవాట్లేండి, అందుకని చెప్పేసి నానబెట్టాను. ఇప్పుడైతే వేయాలి. మధ్యలో ఒక వరుసలు వేసి అన్నం వండేసి మా పాపకైతే పంపించాను. ఎందుకంటే ఏడింటికల్లా తీసుకుంటారు, మళ్ళీ లేట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి పాప మధ్యలో నేను ఇబ్బంది పడుతున్నానని మా వారు ఒక వరుస టీ పెట్టించారు, తాగేశాను. ఆదివారం సాయంత్రం పూజ చేయమన్నమాట, ఎందుకంటే నాన్ వెజ్ తింటాం కదా, అప్పుడు పూజ అసలు చేయను, ఉదయాన్నే చేస్తాం కాబట్టి. చూడండి గది కూడా ఎంత ఎట్లా ఉందో. ఈరోజు అసలు ఓడవలేదండి రూమ్ అంతా, అందుకే ఎలా ఉంది. అందరికీ ఫుల్ రెస్ట్ సండే, నాకు మటుకు రెస్ట్ లేదు.
అదే.
సాయి ట్రామ్మ కిటికీలే కిటికీలు వేసేసి
మిషన్ మీద క్లాత్ వేసేసానా?
వేసేయమ్మా, వేసే. నేను పిండిలు వేస్తా, ఇవన్నీ సర్దుతావా? పిండి మిక్సీ పెడతాను. సర్ది కిటికీలే ఫస్ట్, దోమలు వస్తాయి, తలుపు కూడా వేసేసి. ఇదిగోండి పిండి కూడా వేసేసాను అనమాట. ఇది ఒకటి దోశ పిండి, ఒకటేమో చెప్పాను కదా పెసరట్టుకు సంబంధించిన పిండి అనమాట. పులిస్తే బాగుంటుంది కదా, మరీ చల్లగా ఉంది వాతావరణం, అస్సలు పిండిలు అయితే అస్సలు పులవట్లేదు, అందుకని పెసరట్టు పిండి కూడా వేసాను. ఇది కూడా పెసరట్టే, కానీ కొంచెం ఇడ్లీలాగా వేసుకుందామని గట్టిగా వేసాను, బాగుంటుందిలేండి అది కూడా. ఇది ఒక నాలుగైదు రోజులకి అయితే టిఫిన్స్కి అయితే ఇబ్బంది ఉండదు. ఉదయాన్నే చట్నీలు అయితే చేసేసుకోవాలి. ఇంకా మా సాయి అయితే నేను పిండ్లు వేసేలోపు చక్కగా అన్నం తినేసాడు, పక్కది వేసుకుంటున్నాడు పడుకోవడానికి. ఉతికిన బట్టలన్నీ మడత పెట్టి పెట్టేసి ఇలా క్లాత్ అయితే కప్పుతానన్నమాట. నైటు దువ్వ పడకుండా ఉంటుంది కదా, మడతలు పెట్టి పెట్టేసి ఇలా క్లాత్ కప్పేస్తాను, నీట్గా ఉంటాయి మనం వేసుకోవడానికి కూడా. మా సాయి చూడండి పక్కేసుకోవడానికి ఎన్ని తిప్పలు పడుతున్నాడు. చక్కగా వాడి పనులు వాడైతే నీట్గా చేసుకుంటాడు. నైట్ మటుకి షర్ట్ ఉంచుకోడు ఒంటి మీద, వాడికి బాగా అలవాటు. ఇంకా నేను స్నానం చేసేసి తినేసి పడుకోవాలన్నమాట. ఇప్పటికే టైం చాలా అయింది. ఉదయాన్నే లేచి మళ్ళీ పనులు అనేవి బోల్డ్ ఉంటాయి అన్నమాట, చేసుకోవాలి. ఎక్కడెక్కడే ఉన్నాయి ఇవన్నీ సర్దుకోవాలన్నమాట. ఇంకా మిషన్ కుట్టే వాళ్ళకి ఇంట్లో బోల్డ్ పనులు ఉంటాయి, ఇంటి పనులు చూసుకోవాలి, ఇవన్నీ చూసుకోవాలి. ఇది నా పరిస్థితి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లాంగ్ వీడియో పెట్టమని అడుగుతున్నారని లాంగ్ వీడియో పెడుతున్నాను. నేను ఎలా ఉందో అలానే తీసి పెడుతున్నాను అనమాట. నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. నైట్ రెగ్యులర్గా ఇలానే ఉంటుంది మాకైతే. ఇంకా ఇవన్నీ సర్దుకోవాలి. నైటే సర్ది పెట్టేసుకున్నా అంటే ఉదయం పని చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మళ్ళీ ఉదయం పూజ చేసుకోవాలి కదా, నైటే నాన్ వెజ్ అంతా ఉంటుంది కదా, మొత్తం తీసేసి సర్దేస్తాను ఏం లేకుండా చూసేసి. మిక్సీ వేసాను కదా పిండి మొత్తం తుడిచేసాను, తుడిచి సర్దాను. ఇంకా అన్నీ సర్దుకోవాలి. ఫస్ట్ మొత్తం సర్దుకొని పడుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.